యెహోషువ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము. రెండవ వంతు చీటి షిమ్యోనీయుల పక్షముగా అనగా వారి వంశముల చొప్పున షిమ్యోనీయుల గోత్ర పక్షముగా వచ్చెను. వారి స్వాస్థ్యము యూదా వంశస్థుల స్వాస్థ్యము మధ్య ఉండెను. వారికి కలిగిన స్వాస్థ్యమేదనగా బెయేర్షెబా, షేబ, మెలాదా, హజర్షువలు, బాలా, ఎజేము, ఎల్తోలదు, బెతూలు, హోర్మా, సిక్లగు, బేత్మర్కాబోదు, హజర్షూసా, బెత్లెబాయోతు, షారూహేను అనునవి. వాటి పల్లెలు పోగా పదమూడు పట్టణములు. అయీను, రిమ్మోను, యెతెరు, ఆషానును అనునవి. వాటి పల్లెలు పోగా నాలుగు పట్టణములు. దక్షిణమున రామతను బాలాత్బెయేరు వరకు ఆ పట్టణముల చుట్టూనున్న పల్లెలన్నీయు. ఇవి షిమ్యోనీయుల గోత్రము వార గోత్రమునకును వారి వంశముల చొప్పున కలిగిన స్వాస్థ్యము. షిమ్యోనీయుల స్వాస్థ్యము యూదా వంశస్థుల వంతులోని భాగము. ఏలయనగా యూదా వంశస్థుల భాగము వారికి ఎక్కువ గనుక వారి స్వాస్థ్యము నడుమనును షిమ్యోనీయుల స్వాస్థ్యము పొందిరి. మూడవ వంతు చీటి వారి వంశము చొప్పున జెబూలూనీయుల పక్షముగా వచ్చెను. వారి స్వాస్థ్యపు సరిహద్దు శారీదు వరకు సాగెను. వారి సరిహద్దు పడమటి వైపుగా మరలా వరకును దబ్బషతు వరకును సాగి యొక్నెయామునకు ఎదురుగానున్న ఏటి వరకు వ్యాపించి శారీదు నుండి సూర్యోదయ దిక్కున కిస్లోత్తాబోరు సరిహద్దు వరకు దాబెరతు నుండి యాఫీయకు ఎక్కి అక్కడ నుండి తూర్పు తట్టు గిత్తహెపెరు వరకును ఇత్కాచీను వరకును సాగి నేయా వరకు వ్యాపించు రిమ్మోను దనక పోయెను. దాని సరిహద్దు హన్నాతోను వరకు ఉత్తర దిక్కున చుట్టుకొని అక్కడ నుండి ఇప్తాయేలు లోయలో నిలిచెను. కట్టాతు, నహలాలు, షిమ్రోను, ఇదల, బేత్లెహేము అను పన్నెండు పట్టణములను వాటి పల్లెలను, ఆ పట్టణములను వాటి పల్లెలను వాటి వంశముల చొప్పున జెబూలూనీయులకు కలిగిన స్వాస్థ్యము. నాలుగో వంతు చీటి వారి వంశముల చొప్పున ఇశ్శాఖారీయుల పక్షముగా వచ్చెను. వారి సరిహద్దు యెజ్రెయేలు, కెసుల్లోతు, షూనేము, హపరాయిము, షీమోను, అనహరతు, రబ్బీతు, కిష్యోను, అబెసు, రెమెతు, ఏన్గన్నీము, ఏన్ హద్దా, బేత్పస్సేసు అను స్థలముల వరకు సాగి తాబోరు, హ షహచీమా, బేత్షెమెషు అను స్థలములను దాటి యొర్దాను వరకు వ్యాపించెను. వాటి పల్లెలుగాక పదమూడు పట్టణములు వారికాయెను. అవి వాటి పల్లెలతో కూడా వారి వంశముల చొప్పున ఇశ్శాఖారీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము. ఐదవ వంతు చీటి వారి వంశముల చొప్పున ఆషేరీయుల పక్షముగా వచ్చెను. వారి సరిహద్దు హెల్కతూహలి, బెతే బెతేను, అక్షాపు, అలమ్మేలెకు, అమాదు, మిషేయులు. పడమట అది కర్మెలు వరకును షీహోర్లిబ్నాతు వరకును సాగి తూర్పు దిక్కున బేత్దాగోను వరకు తిరిగి జెబూలూను భాగమును ఇప్తాయేలు లోయను దాటి బేతేమెకునుకును నెయీయేలునకు ఉత్తర దిక్కున పోవుచు ఎడమ వైపున అది కాబూలు వరకును హెబ్రోను రెహోబు, హమ్మోను, కానా, పెద్ద సీదోనుల వరకును వ్యాపించెను. అక్కడ నుండి ఆ సరిహద్దు రామా వరకును కోటగల సోరను పట్టణము వరకును వ్యాపించి అక్కడ నుండి తిరిగి హోసా వరకు సాగి అక్కడ నుండి అక్జీబు సరిహద్దును పట్టి సముద్రము వరకు సాగెను. ఉమ్మా, అఫేకు, రెహోబు వాటి పల్లెలతో కూడా అవి ఇరువది రెండు పట్టణములు. వాటి పల్లెలతో కూడా ఆ పట్టణములు వారి వంశముల చొప్పున ఆషేరీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము. ఆరవ వంతు చీటి వారి వంశముల చొప్పున నఫ్తాలీయుల పక్షమున వచ్చెను. వారి సరిహద్దు హెలెపును జయన్నవీములోని సింధూరవనమును అదామీయను కనూయను కనూమను యబ్నెయేలును మొదలుకొని లక్కూము వరకు సాగి అక్కడ నుండి పడమరగా అజనోత్తాబోరు వరకు వ్యాపించి అక్కడ నుండి హుక్కోకు వరకు దక్షిణ దిక్కున జెబూలూను పడమర పడమట ఆషేరును దాటి తూర్పున యొర్దానునొద్ద యూదా వరకును వ్యాపించెను. కోటగల పట్టణములు ఏవనగా జిద్దీము, జేరు, హమ్మతు, రక్కతు, కిన్నెరెతు, అదామా, రామా, హాసోరు, కెదెషు, ఎద్రెయి, ఏన్ హాసోరు, ఇరోను, మిగ్దలేలు, హోరేము, బెతనాతు, బేత్షెమెషు అను అనునవి. వాటి పల్లెలుగాక పంతొమ్మిది పట్టణములు. ఆ పట్టణములను వాటి పల్లెలను వారి వంశముల చొప్పున నఫ్తాలీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము. ఏడవ వంతు చీటి వారి వంశముల చొప్పున దానా దానీయుల పక్షముగా వచ్చెను. వారి స్వాస్థ్యము సరిహద్దు జొర్యా, ఎష్తాయోలు, ఇర్షెమెషు, షెయల్బీను, అయ్యాలోను, యోతాయేలోను, తిమ్నా, ఎక్రోను, ఎత్తేకే, గిబ్బెతోను, బాలాత, యెహూదు, బెనేబెరకు, గద్రిమ్మోను, మేయర్కోను, రక్కోను, యాపో అను స్థలములకు వ్యాపించెను. దానీయుల సరిహద్దు వారి యొద్ద నుండి అవతలకు వ్యాపించెను. దానీయులు బయలుదేరి లెమె లెషేము మీద యుద్ధము చేసి దాన్ని పట్టుకొని కొల్లపెట్టి స్వాధీనపరుచుకొని దానిలో నివసించి తమ పితరుడైన దాను పేరును పెట్టి ఆ లెషేమునకు దానను పేరు పెట్టిరి. వారి పల్లెలు కాక ఈ పట్టణములు వారి వంశముల చొప్పున దానీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము. సరిహద్దులను బట్టి ఆ దేశమును స్వాస్థ్యములుగా పంచిపెట్టుట ముగించిన తరువాత ఇశ్రాయేలీయులు నూను కుమారుడైన యెహోషువకు స్వాస్థ్యమిచ్చిరి. యెహోవా సెలవిచ్చిన దాన్ని బట్టి వారు అతడు అడిగిన పట్టణమును అనగా ఎఫ్రాయిమీయుల మన్య ప్రదేశంలోనున్న తిమ్నా సెరహు అతనికిచ్చిరి. అతడు ఆ పట్టణమును కట్టించి దానిలో నివసించెను. యాజకుడైన ఎలియాజరును నూను కుమారుడైన యెహోషువయు ఇశ్రాయేలు గోత్రముల యొక్క పితరుల కుటుంబములోని ముఖ్యులును షిలోహులోనున్న ప్రత్యక్షపు గుడారపునొద్ద యెహోవా సన్నిధిని చీట్ల వలన పంపకము వేసిన స్వాస్థ్యములు ఇవి. అప్పుడు వారు దేశమును పంచిపెట్టుట ముగించిరి. ఆమేన్.